Mahashivratri సందర్భంగా Kotappakonda కు భక్తులు పోటెత్తారు. దర్శనాలకు వస్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు చూసుకుంటున్నారన్నారు. Kotappakonda పై ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబుతో మా పల్నాడు జిల్లా ప్రతినిధి Swamy face to face.
Mahashivratri పర్వదినం సందర్భంగా ఈరోజు Kotappakonda భక్తులు వేలాదిగా వస్తున్నారు. అయితే భక్తులకి ఇక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా మన నరసరావుపేట ఎమ్మెల్యే అయినటువంటి అరవింద్ బాబు ఉన్నారు. అరవింద్ బాబు గారు ఇక్కడ దగ్గరుండి భక్తులకి సౌకర్యాలన్నీ కూడా అరవింద్ బాబు గారే చూసుకుంటున్నారు. అయితే ఇక్కడ మనతో పాటు అరవింద్ బాబు ఉన్నారు. ఆయన మాట్లాడి అడగాల్సిన తొలిసారి ఎమ్మెల్యే అయినాక తొలి పండగ మీకు ఎలా ఉంది, మీకు ఏమనిపిస్తుంది?
మా శివరాత్రి Mahashivratri సందర్భంగా రాత్రి రెండు గంటల నుంచి కూడా బ్రహ్మ ముహూర్తంలో పూజలు మొదలుపెట్టారు. మరి ఇదే రెండు గంటల నుంచి మొదలుపెట్టిన పూజలు రేపు ఇరవై ఏడు తెల్లవారుజామున రెండింటి దాకా జరుగుతాయి. మరి భక్తులందరూ కూడా ఇవాళ పెద్ద మొత్తంలో రావడం జరుగుతుంది. ఇప్పటికి దాదాపు యాభై వేల మంది భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. తెల్లవారుజామున రెండింటి నుంచి ఇప్పటిదాకా తాగునీటికి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ జామ్ లేకుండా పోలీస్ వ్యవస్థ అంతా కూడా దగ్గరుండి పనిచేస్తుంది. అదేవిధంగా ఎస్పీ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి మరి కార్యక్రమం త్వర త్వరితగతిన మనం దర్శనానికి వీలు కల్పిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎక్కువ మంది ఇక్కడ గుమ్మి కొడితే కనుక మరి ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి ఎక్కువ మందిని దర్శనానికి అలౌ చేస్తున్నాము. అన్ని విధాలు ఇబ్బంది లేకుండా మంచినీటి సదుపాయం ఇస్తున్నాము, మజ్జిగ ఇస్తున్నాము, చిన్నపిల్లల బిస్కెట్లు, పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు ఘనంగా జరిగినాయి కాబట్టి ఇది ప్రభుత్వ పండుగ, రాష్ట్ర పండుగ కాబట్టి అందరం కూడా దీని దగ్గరుండి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా అందరం కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాము. వాళ్ళ భక్తులందరూ కూడా ఎంతో సంతోషంగా దర్శనం చేసుకుంటున్నారు. అందరూ కూడా మరొకసారి Mahashivratri శుభాకాంక్షలు.
మీరు తొలిసారిగా ఎమ్మెల్యే గారు అయినాక ఫస్ట్ పండగ కదా, మీకు ఈ పండగ గురించి మీ ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఎలా ఇక్కడ ఎలాంటి హోదా కలిగింది అనేది చెప్పండి.
నేను ఒక ఎమ్మెల్యేగా హోదా గురించి ఆలోచించట్లేదు, ఒక సామాన్యమైన భక్తుడిలాగానే నేను వాళ్ళతో పాటు ప్రయాణం చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అధికారం కానీ దర్పాలు కానీ మరి పరిష్కరించే పని లేదు. మేమందరం ప్రదర్శన లేదు, మేమందరం కూడా సామాన్యమైన భక్తులాగా అందరికీ దర్శనం వీలుగా ఏర్పాటు చేయడానికి వీలుగా అందరం కూడా దగ్గరున్నాము. మరి టీడీపీ నాయకులు, జనసేన, బీజేపీ అందరూ వాలంటీర్ లాగా ఉండేది. వెయ్యి మంది మరి దగ్గరుండి క్యూని పర్యవేక్షిస్తున్నారు. ఒక పోలీసుల మీదే దీన్ని వదిలేస్తే కుదరదు. మనం కూడా వాలంటీర్కి, పబ్లిక్ కూడా దీని మీద ఇంట్రెస్ట్ తీసుకొని వాలంటీర్ లాగా ఉండి మరి దర్శనం స్పీడ్గా జరిగేటట్టు చేస్తున్నాం.
ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే వర శివరాత్రికి సంబంధించి తొలిసారి ఎమ్మెల్యే గారు అయినా సరే అయినా సరే భక్తులకి కామన్ కామన్ పీపుల్ లాగానే వచ్చి భక్తులతో కలిసిపోయి దర్శనాలు ఏర్పడే విధంగా దర్శనాలతో పాటు భక్తులకి సమస్యలు ఉన్నాయి, ఏమేమి లోపాలు ఉన్నాయి ఇక్కడ అడిగి చూసుకొని మొత్తం ఎమ్మెల్యే గారే చూసుకుంటున్నారు. అదే ఇది మనం మొత్తం మీద చూసుకున్నట్టయితే ఒక ఎమ్మెల్యే స్థాయి అయి ఉండి కూడా ఈ రోజు కూడా రాత్రి నుంచి కూడా ఇక్కడే ఉన్నారు. ఏ భక్తులతోనే కలిసిపోయి భక్తులతోనే సర్వదర్శనాల్లోనే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. కేవలం నెలమంతో స్వామి మెగానైన్, పల్నాడు జిల్లా.